నా నా పేరు వంతల సంజీవరావు అండి, అన్నవరం. మేము గత ఐదు సంవత్సరాల నుండి తోరల కంపెనీ పెట్టి నడిపిస్తున్నాం. మా దగ్గర తోరలు, జాలీలు, పూల కుండీలు, గోళీలు, ఫినిషింగ్ పోల్స్, సిమెంట్ రాటాలు, అలాగే బెంచీలు కూడా మన దగ్గర తయారవుతున్నాయండి. ఈ ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు లేదంటే క్వాలిటీ బాగుందనేసి వచ్చేట వాళ్ళు రావచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kkr. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అన్నవరం వచ్చాను అనమాట, చింతపల్లి నుంచి. ఫ్రెండ్స్, ఇదే షాప్ అనమాట తోరలు తయారు చేసేది. చూడండి తయారు చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూద్దాం ఒకసారి. చూడండి, పూల కుండీలు అనమాట. సో రంగురంగులు ఉన్నాయి.
ఈ ఈ కుండీ వచ్చేసి నూట ఇరవై రూపాయలు నూట ఇరవై రూపాయలు సార్. ఇది
నూట ఇరవై రూపాయలు అంటే ఫ్రెండ్స్ చూడండి.
ఇది వచ్చి నూట నలభై రూపాయలు సార్. ఇది
సో చూడండి ఫ్రెండ్స్, రంగేసి ఉన్నాయన్నమాట. సో కొద్ది పెద్ద సైజు కొద్ది నూట యాభైలు ఉంటుంది, నూట డెబ్బై రూపాయలు అంటే ఫ్రెండ్స్ చూడండి.
ఇవి వచ్చి నూట డెబ్బై రూపాయలు ఇలా ఉన్నాయి.
అది మా ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులే సో ఈ తోరలన్నీ తయారు చేస్తున్నారు. ఇంటికి సంబంధించినటువంటి కూడా ఉంటాయి. మనం ఇల్లు కట్టుకున్నప్పుడు పెట్టుకోవడానికి డిజైన్స్ అన్ని రకాలుగా ఉన్నాయి. సో మీరు ఎప్పుడైనా అన్నవరం వచ్చి కింద సంత బజార్ కిందనే ఉంటుంది ఈ యొక్క తోరల కంపెనీ. చూడండి, మంచం కింద కుంట్లు అనమాట, సిమెంట్ కుంట్లు కదా ఇవి.
కుంట్లు అంటే కొందరు
సో ఫ్రెండ్స్, ఇదేనా మీ ఇల్లు ఇలాగా?
ఇదే సార్.
సో ఇక్కడ ఉంటూనే తయారు చేస్తారు ఇవన్నీ. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా రావచ్చు అన్నవరమే. చింతపల్లి పరిధిలో ఉన్న వాళ్ళంతా ఇక్కడ అన్నవరం వచ్చి తీసుకోండి, మన వాళ్ళు అనమాట తయారు చేస్తున్నారు చూడండి. సో మేము ఇప్పుడు ఒక పొయ్యి తీసుకుందాం అనేసి వచ్చాము. ఇక్కడ ఒక రెండు పొయ్యిలు తీసుకుందాం కానీ వచ్చినాము. సో చూడండి ఫ్రెండ్స్, పొయ్యిలు కూడా స్ట్రాంగ్గానే ఉన్నాయి. ఇంకా
ఒక పొయ్యి వంద రూపాయలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి పొయ్యిలు కూడా.
చూడండి, పూల కుండలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఆ పక్కన ఉన్నాయి కూడా రాటలు, సిమెంట్ రాటలు. సో చాలా ఉన్నాయన్నమాట. చూద్దాం ఒకసారి అలాగా చూడండి, చూద్దాం ఒకసారి. ఇదిగా ఇదిగా సిమెంట్ పెద్ద పెద్ద రాటలు కూడా ఉన్నాయి, ఇటుకేసి కూడా ఉన్నాయి. సో మనం ముందుగానే ఆర్డర్ ఇస్తే మనకు నచ్చినట్టుగా చేస్తారనుకుంటా. చూడండి, ఇక చాలా పెద్ద రాటలు ఉన్నాయి, సిమెంట్ రాటలు. ఇది ఒక్కసారి అన్నయ్యకి అడిగి తెలుసుకుందాం. ఏ ఊరు అంట ఇది?
అది అన్నవరం సార్ యాక్చువల్గా అయితే.
అన్నవరం కదా.
అంటే మనకి మాది కొత్తూరుబయలు అయితే రెవెన్యూ విలేజ్ కాబట్టి మాది అన్నవరం.
అన్నవరమే హెడ్ క్వార్టర్ వస్తుంది కదా.
ఓకే, హెడ్ క్వార్టర్ మాకు అన్నవరం సార్.
మీరు ఇంతకుముందు ఎక్కడైనా ట్రైనింగ్ నేర్చుకున్నారా?
నేర్చుకున్నాం సార్, రాజమండ్రిలో నేర్చుకున్నాం
రా ఫ్రెండ్స్ చూడండి, రాజమండ్రిలో నేర్చుకున్నారట ట్రైనింగ్. సో మా ప్రాంతాల్లో, మా ఏరియాలో ఇలాంటి ట్రైనింగ్లు ఎవరు నేర్చుకోరనమాట. ఇవి అన్నీ కట్టాలంటే చాలా ఓర్పు సహనం ఉండాలి, బాగా తెలిసి ఉండాలి. అంటే మీరు ఎన్నాళ్ళు అయింది అక్కడ నేర్చుకొని?
ఒక త్రీ ఇయర్స్ సార్.
త్రీ ఇయర్స్ అయింది కదా.
అవును,
చూడండి ఫ్రెండ్స్, త్రీ ఇయర్స్ అయిందంట నేర్చుకొని సొంతంగానే ఇక్కడ కంపెనీ పెట్టారు. సో మనం ఇంటికి సంబంధించిన ప్రతిది కూడా ఇక్కడ మనము సిమెంటు రాటలు కావచ్చు, కుండలు కావచ్చు, పొయ్యిలు కావచ్చు, ఇంటికి సంబంధించినవన్నీ చేస్తారు కదా.
అనేసి వస్తాం సార్.
సో ఇలా చూద్దాం ఒకసారి. ఇదేంటి ఇలా కట్టినారు ఇవి?
ఇది ఏమైనా కాలువలు అన్నీ ఉంటాయి కదా సార్, చిన్న చిన్న కాలువల దగ్గర అక్కడ వాటర్ పోవడానికి సార్ ఇది పెట్టేసి దానిపైన మట్టి వేసుకుంటారు, వాటర్ వెళ్ళడానికి సార్.
చిన్న చిన్న కదా, పోవడానికి కదా. తోరల్లాగా, తోరల్లా ఇంకా అంట కదా, బ్రిడ్జిల దగ్గర వేస్తారు కదా, ఈ కలెక్ట్ వరకు వేసుకోవచ్చు.
అవును సార్. చిన్న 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 కలవర్ దగ్గర వేసుకుంటారు సార్ ఇది. ఇది గోలెమ్స్ తయారవుతుంది సార్ ఇది.
ఇవన్నీనా కదా.
అవునవును, ఇది తయారైంది. ఇదిగో సార్, ఇది ఈ విధంగా తయారు చేస్తుంటారు.
సో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా వచ్చి అన్నవరం కిందనే షాప్ ఉంటుంది, తీసుకోవచ్చు. మనం తక్కువ రేట్లోనే అమ్ముతున్నారు ఇక్కడ. ఇది ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి ఇలాగా?
ఒక ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్
ఫైవ్ ఇయర్స్ అయింది కదా. మొత్తం బిజినెస్ బాగానే రన్ అవుతుంది కదా, ఎందుకంటే అందరు అలవాటు అయిన ఇల్లు కట్టుకుంటున్నారు కదా కదా.
కొద్దిగా పర్లేదు సార్. అవునవును సార్,
ఈ అవసరం కదా, ఇంటికి కంపల్సరీ అవసరం మరి.
అవును సార్, అవసరం సార్, అవసరం. అటు కొద్దిగా పర్లేదు సార్, మాకు ఒక పని ఒక పని ఉంది, ఏదో కూలీ వస్తుంది అన్నట్టుగా.
పని ఉంది, అన్నీ కూలి వస్తుంది అన్నట్టు పది మందికి కూడా కూలి ఇస్తారు కదా, చేస్తారు కదా.
ఇద్దరు ముగ్గురు చేస్తారు సార్, పని పని చేస్తారు సార్.
మరి మీరు ఓర్పు ఉంటేనే కింద వాళ్ళకి ఎంత కొంత ఉపాధి ఇవ్వగలుగుతాం కదా.
అవును సార్. అవును. నా నా పేరు వంతల సంజీవరావు అండి. మాది అన్నవరం. మేము గత ఐదు సంవత్సరాల నుండి తోరలు కంపెనీ పెట్టి నడిపిస్తున్నాం. మా దగ్గర తోరలు, జాలీలు, పూల కుండీలు, గోళేలు, ఫినిషింగ్ పోల్స్, సిమెంట్ రాటాలు, అలాగే బెంచీలు కూడా మన దగ్గర తయారవుతున్నాయండి. ఈ ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు లేదంటే క్వాలిటీ బాగుందనేసి వచ్చేట వాళ్ళు రావచ్చు, తీసుకోవచ్చు. మాది అన్నవరం అండి. ఇలాగా లక్ష్మీపురం వెళ్ళే రూట్లోనే ఉంటుంది. వచ్చేట వచ్చేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది సార్.
ఫ్రెండ్స్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
రెండా?